Daggubati purandeswari రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తూ ఏపీ బీజేపీ చీఫ్ గా చక్రం తిప్పుతూ ఆచితూచి అడుగులు వేస్తున్నారు. పొత్తుల విషయం తనకు తెలీదు, అంతా అధిష్టానమే చూసుకుంటుంది అని చెప్తూనే చేయాల్సింది చేసేస్తున్నారు purandeswari. అసలు ఈమె వేస్తున్న మాస్టర్ ప్లాన్ ఏమిటి? టీడీపీని బీజేపీతో కల్పించడం వెనుక ఈమె ఉద్దేశ్యం ఏమిటి? ఏపీ రాజకీయాలు మంచి రసవత్తరంగా మారాయి. వైసీపీ, టీడీపీ, జనసేన త్వరలో రాబోయే ఎన్నికల కోసం సమాయత్తమవుతున్నాయి. వైసీపీ లిస్టులు విడుదల చేస్తుంటే జగన్ని ఢీకొట్టడం కోసం T D P, Janasena team leaders Pawan Kalyan, Chandrababu Naidu ఒకరి తర్వాత ఒకరుగా ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలైన అమిత్ షా, నడ్డాలతో మంతనాలు చేస్తున్నారు. బీజేపీ కూడా అదే అవకాశం కోసం వెయిట్ చేస్తోంది. ఇక వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఎక్కువ సీట్లు కూడా అడుగుతోంది. సీట్లు ఇస్తే చెయ్యి కలుపుతాం, లేదంటే రామ్ రామ్ అని ఆల్రెడీ చంద్రబాబుకు బీజేపీ హైకమాండ్ క్లారిటీ ఇచ్చింది. ఇక బీజేపీ ఇటువైపు నుంచి నరుక్కొస్తోంది. అయితే ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య purandeswari కీ రోల్ ప్లే చేస్తున్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకునేలా ఆమె చంద్రబాబుని మోటివేట్ చేస్తున్నారు. అయితే ఈ మూడు పార్టీలను కలిపే ఈ మహత్తర ప్లాన్ వెనుక ఉన్న అసలు విషయం మాత్రం వేరే ఉందని విశ్లేషకులు అంటున్నారు. టీడీపీని కలిపితే ఆ పార్టీకి చేకూరే లాభం కన్నా తనకు లాభం చేకూరేలాగా చేసుకుంటున్నారు. టీడీపీని కలిపితే ఆ పార్టీకి చేకూరే లాభం కన్నా తనకు లాభం చేకూరేలా చేసుకుంటున్నారు purandeswari. purandeswari తాను వైజాగ్ ఎంపీగా నిలబడటం కోసం ఇదంతా చేస్తున్నారంటూ టాక్ నడుస్తోంది. అయితే కొన ఊపిరితో కొట్టుకుంటున్న టీడీపీని, ఇంకా నడవడం కూడా చేతకాని జనసేనని బీజేపీ చేతిలో పెట్టి ఆ పార్టీలను చంపడానికా బతికించడానికా అంటూ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. అయితే purandeswari తన స్వలాభం కోసమే టీడీపీని, జనసేనను బీజేపీలో కలిపేయడానికి సిద్ధమయ్యారని, అంతా తన ప్లాన్లో భాగమే అని అర్థమవుతోంది. ఈ పరిణామాల వలన రాబోయే రోజుల్లో రాజకీయాలను మరింత రసవత్తరంగా మార్చడానికి ఇప్పటి నుంచే మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్టుగా ఉంది. ఎలాగో బీజేపీ చేతిలో జగన్ జుట్టు ఉంది కాబట్టి జగన్ ఎలా ఉండమంటే అలా ఉంటాడు. అయితే చంద్రబాబు జుట్టు కూడా బీజేపీ చేతికి వస్తే తిరుగులేని అధినేతగా అవతరిస్తుంది బీజేపీ.
అందుకే సైలెంట్ గా purandeswari టీడీపీ జుట్టును బీజేపీ చేతికి అందిస్తోంది అనే విషయం ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థమవుతోంది. సరే, ఇలా చేయడం వలన పురందేశ్వరికి లాభమెంత అనే ప్రశ్న వస్తే సెంట్రల్ మినిస్టర్ అవ్వడం కోసం ఆమె తన రాజకీయ భవిష్యత్తును మరో మెట్టు ఎక్కించేందుకు ఇప్పటి నుంచే రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక ఇంతకు ముందు చంద్రబాబు బెయిల్ కోసం లోకేష్ ని తీసుకెళ్లి బీజేపీ పెద్దలకు పరిచయం చేశారు. అలా టీడీపీని ఒక్కో మెట్టు ఎక్కిస్తూ ఇప్పుడు పూర్తిగా టీడీపీ మీద పట్టు బీజేపీ చేతుల్లోకి వెళ్లేలాగా ప్లాన్ చేశారు. అయితే తన కొడుకుకు టీడీపీ నుంచి సీటు ఇప్పించుకోవడం కోసమే ఇదంతా చేస్తున్నారంటూ ఆయా పార్టీ వర్గాల వారు కూడా విశ్లేషించుకుంటున్నారు. ఇంతకు ముందు తన కుమారుడికి వైసీపీలో సీటు రాలేదు కాబట్టి ఇప్పుడు టీడీపీలో సీటు ఇప్పించుకోవడం కోసం purandeswari ఇదంతా చేస్తున్నారంటున్నారు. చెల్లిని, బావను, తమ్ముణ్ణి అందరినీ ఒప్పించి ఎలాంటి గొడవలు లేకుండా సైలెంట్ గా అందరూ కలిసి ఉండేలాగా చేస్తూ చంద్రబాబుకు దిశానిర్దేశం చేస్తున్నారు purandeswari. మనలో మనకు వేర్వేరు దారులు ఉన్నా సరే అవసరం వచ్చినప్పుడు అన్ని దారులు మనవే అన్నట్టు ఉండాలని, ఒకరం ఈ గట్టున ఇంకొకరం ఆ గట్టున ఉంటూ జరిగే పరిణామాలను అంచనా వేసుకోవాలి అని, కానీ రెండు పిట్టలు మనవే కావాలి, మనం కలిసి ఉంటూనే శత్రువులను దెబ్బ కొట్టాలి అంటూ ఆమె హితబోధ చేస్తున్నారు. అయితే చంద్రబాబు కోసం ఇంత చేస్తున్న పురందేశ్వరికి వచ్చే లాభం ఏమిటి అనే దిశగా చాలా మంది ఆలోచిస్తున్నారు. బీజేపీ అవసరాలు తీరడం కోసమే ఆమె చంద్రబాబు నాయుడును, పవన్ కళ్యాణ్ను దువ్వి ఇద్దరు చేతులు కలిపేలాగా చేసి ఇప్పుడు ఆ రెండు చేతులను బీజేపీ చేతిలో పెట్టి తన రాజకీయ భవిష్యత్తు నిర్మించుకోవడానికి ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే బీజేపీకి రిపోర్ట్స్ పంపించి టీడీపీని తన గ్రిప్లో పెట్టుకున్నారు. కాబట్టే ఆరు నెలల నుంచి ఎలాంటి ఉద్యమాలు చేయకుండా, ఏ కమిటీలు వేయకుండా చేశారు. అయితే ఇక్కడ విశ్లేషకులు మరో కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. బీజేపీ ఆంధ్రాలో రాకుండా purandeswari దెబ్బేస్తోందా అని అనుకుంటున్నారు. ఇప్పుడు జనసేనతో కలిసి అడుగేస్తూ పవన్ కళ్యాణ్ ను కూడా గ్రిప్ లో పెట్టుకుంటే ఫ్యూచర్ పాలిటిక్స్ లో కలిసొచ్చే అంశమని purandeswari భావిస్తోంది.
భవిష్యత్తులో బీజేపీ అధిష్టానాన్ని ఒప్పించి టీడీపీని ఎక్కడ తగ్గించాలో అక్కడ తగ్గించేసి జనసేనతో ముందుకెళితే రెండు వేల ఇరవై తొమ్మిదికి లైఫ్ సెట్ అయిపోతుంది అనుకుని ఇప్పటి నుంచే మాస్టర్ ప్లాన్ వేశారు. అయితే ఆమె తన ఎదుగుదల కోసం, తన స్వలాభం కోసం ఎదుటివారి గురించి ఆలోచించకుండా అడుగులు వేస్తున్నారంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే ఢిల్లీలో ఎలాగో బీజేపీ వస్తుంది అనే విషయం సర్వే రిపోర్ట్స్ ద్వారా తెలుస్తోంది. అయితే ఇక్కడి నుంచి ఈమె గెలిస్తే ఢిల్లీ పార్లమెంటులో మంత్రి పదవి లభించే అవకాశం ఉంటుందని, లేకపోతే టీడీపీలో వస్తే ఢిల్లీ కోటాలో బీజేపీ నుంచి రాజ్యసభ ఎంపీ కావచ్చని ప్లాన్తో purandeswari టీడీపీని, జనసేనను బీజేపీతో కలుపుతున్నారు. మరి ఈమె మాస్టర్ ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి.